సంగారెడ్డిలో ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరిపారు సంగారెడ్డి పట్టణంలో ఎఫ్ఆర్ఎస్ వద్ద ఉన్న ఆచార్య శ్రీకొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పద్మశాలి సంఘం నాయకుల ఆ నిర్వహణలో జిల్లా అదనపు కలెక్టర్ మాధురి గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఆంజయ్య పద్మశాలి సంఘం నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షులు భగవాన్ దాస్ పట్టణ అధ్యక్షులు భగవాన్ దాస్ వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ మార్కండయ్య రాష్ట్ర యువజన సంఘం అధ్యక్షుడు గాన్నెమల్లె రాజు జిల్లా ప్రధాన కార్యదర్శి విశ్వనాథం జిల్లా కోశాధికారి ప్రభాకర్ కోశాధికారి రుక్కన్న గారు పట్టణ యువజన సంఘం అధ్యక్షుడు శ్రీరామ్ వెంకట్ పట్టణ యువజన ప్రధాన కార్యదర్శి దండి నాగరాజు గౌరవ అధ్యక్షులు కోట సత్యనారాయణ ఉపాధ్యక్షులు కోట నర్సింగ్ కార్యదర్శి సిహెచ్ సత్యం తదితరులు పాల్గొన్నారు ఇంటగ్రా భాయ్ సాబ్ సాయి మనుషులు ఉన్నారు కదా ఇంటగ్రా ఉన్నారు మనుషులు అందరూ

ఘనంగా జిల్లా హెడ్ క్వార్టర్లో మరి ఈరోజు ఇక్కడ మనం జయంతిని జరుపుకొని ఒకసారి కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క చరిత్ర చూస్తే చాలా స్ఫూర్తిదాత ఎక్కువ మారుమూల ప్రాంతమైన ఆదిలాబాద్ జిల్లాలో జన్మించి మరి రజాకారులకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ రా సాయుధ పోరాటంలో అదేవిధంగా తెలంగాణ కొరకు అంకురార్పణ మూడు తరాలకు స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి కొండ లక్ష్మణ్ బాపూజీ ఈరోజు కొండ లక్ష్మణ్ బాపూజీని ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక నేషనల్ లెవెల్లో మంచి పేరున్న నాయకుడు మరి వారికి ఈ రోజు మన సభ్యులమే కాకుండా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజాపాలన చేపడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి ఈ రాష్ట్రంలో ఘనంగా స్టేట్ లెవెల్లో కానీ జిల్లా లెవెల్లో కానీ గ్రామ గ్రామానికి మరి యొక్క కార్యక్రమం చేపట్టి ఈరోజు ఘనంగా మరి కొండా లక్ష్మణ్ బాబుజీ గారికి వారు సూచించిన బాటలోనే వారి స్ఫూర్తితోనే ఈరోజు మనకు తెలంగాణ మరి రాష్ట్రాన్ని సాధించుకున్నాము అందులో భాగంగానే ఈరోజు ఘనంగా ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు అదేవిధంగా మన సంగారెడ్డి పట్ట ప్రజలందరికీ ఇక్కడ విచ్చేసిన సంఘ సోదరులకు అదేవిధంగా యావత్ ప్రజానికానికి ప్రెస్ రిపోర్టర్స్కు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేయాలి మన తెలంగాణ మహాపిత అయినటువంటి బాపూజీ గారి ఒక వంద పదో జయంతి అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా పద్మశాలీలు పెద్ద ఎత్తున ఈరోజు ధన్యవాదాలు ఈరోజు బాపూజీ ఆశయాలు అనేది మనం పూలమాల వేయడమో విగ్రహాలు ప్రతిష్ఠించడము కాదు వారి ఆశయాలను ఎప్పుడైతే మనం అనుగుణంగా వాళ్ళ ఆశయాలు అనుగుణంగా మనము ప్రజలకు ఏ విధంగా ఉంటామో ఆ రోజు నిజమైన బాపూజీ గారికి నివాళులు అర్పించినట్టుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా బాబూజీ గారు మరి ఈరోజు సహకార సంఘాలు కానీ మరి ఆయన ఉద్యమంలోపట తెలంగాణ తొలి కానీ లాస్ట్ వరకు కూడా మరి తెలంగాణ సాధిస్తేనే మనకు ప్రజలకు అందరికి కూడా మేలు జరుగుతుంది అనే ఒక లక్ష్యంతో మరి బాబూజీ నిస్ నిస్వార్థంగా ఆయనే ఉద్యమంలోపట పాల్గొన్నాడు మరి ఆయన అందరికి కూడా ఆదర్శవంతంగా అందులో మన బీసీ బిడ్డ అయినటువంటి బాబూజీ గారికి మీ అందరు కూడా అన్ని సంఘాలు కూడా ఈరోజు ఇచ్చేసి ఆయనకు అర్పించినందుకు మరి అందరికి కూడా మా యొక్క సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫు నుంచి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు